ప్రజలు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని కొల్చారం ఎస్ఐ మహమ్మద్ మొహనుద్దీన్ ప్రజలకు సూచించారు. బుధవారం మండల కేంద్రమైన కొల్చారం బస్టాండ్ వద్ద ఎస్ఐ మొహనుద్దీన్ ఆధ్వర్యంలో సైబర్ నేరాల పట్ల ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే అన్నోన్ నెంబర్స్ లింకులు ఓపెన్ చేయొద్దని అన్నారు. బ్యాంకుల పేరుతో వచ్చే ఫోన్ కాల్స్ ను పర్సనల్ డేటా వివరించవద్దని అన్నారు. ప్రజలు సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మొయినుద్దీన్ తో పాటు పోలీస్ సిబ్బంది, ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
ఉంటారు కదా, లేబర్ అకౌంట్ వాళ్ళ మీద ఓపెన్ చేసుకుని ఈ డబ్బులు టైమ్స్ ఉందా ఏం చేయాలని
అన్న, మీరు మాట్లాడుతూ ఉండండి.
మీ వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు, మీ డబ్బులు ఇచ్చేసిన పరిస్థితి. ఏ పోలీస్ అయినా కూడా డిజిటల్ ఆన్లైన్లో ఎవరు చేయడు. మరి ఏంటంటే మరి ప్రాక్టికల్ ఉండి వచ్చి పట్టుకుపోయి చేస్తారు అరెస్ట్, కానీ డిజిటల్ అరెస్ట్ అనేది లేదు, ఫేక్ అది అంతా. ఇంకా అది ఓటీపీ ఏది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా ఏ యాప్ కూడా ఓపెన్ చేయకండి. ఏపీకి యాప్ అని వస్తుంది ఏదన్నా వస్తుంది. మొన్న ఏంటంటే మన నరేంద్ర మోడీ గారు ఏదో ఉంటుంది కదా central central P M P M Kisan Yojana Morcha ఏపీకి అలా పైసలు వస్తే అది ఓపెన్ చేయగానే ఆటోమేటిక్ మీ నంబర్ హ్యాక్ అయిపోతుంది, మీ చుట్టాలకంతా వెళ్ళిపోతుంది.
P M Kisan.
మీ వయసు మాట్లాడి మీ ఫోన్ నెంబర్ నుంచి నేను ప్రాబ్లం ఉంది కాబట్టి ఒక ఇరవై వేలు పంపి నమ్మి పంపిస్తాం, కానీ అది చేయడు, చేసేది హ్యాక్ అనేది ఫోన్ కాబట్టి అలా జాగ్రత్త ఉంటుంది. ఫోటో తీసేందుకు వచ్చి మీకు చేస్తే అందుకు అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో చెప్పినాం. ఓకేనా? ఇంకోటి ఏముంటుంది, మీ పిల్లలు ఆడుకుంటారు, మీ చిన్న పిల్లలకి తెలుస్తారు కదా, అది ఏదో లింక్ ఓపెన్ చేస్తారు. మన ఫోన్ ఓపెన్ చేయకుండా ఎలాంటిది ఏం చేయకుండా మొన్న రీసెంట్లీ పోయిన ఘన్పూరి ఏం చేస్తారంటే వాటి ఊళ్ళల్లో లేబర్స్ ఉంటారు కదా, లేబర్ అకౌంట్ వాళ్ళ మీద ఓపెన్ చేసుకుని ఈ డబ్బులు అలా పంపిస్తారు, వాళ్ళు తెలియదు చేసేస్తారు డబ్బులు.